Tollywood senior hero megastar Chiranjeevi గారు పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉంటూ ప్రస్తుతం ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఔరా అనిపిస్తున్నారు chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ chiranjeevi గారి పేరు గత కొన్ని రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావడంతో అప్పటి నుంచి chiranjeevi గారి పేరు మారుమోగుతోంది. ఇక ఇదిలా ఉండగా సినీ పరిశ్రమకు మధ్యగా వారధిగా chiranjeevi గారు ఉండాలని భావిస్తున్నారట. ఇకపోతే ఇదిలా ఉండగా తెలుగు సినీ పరిశ్రమ పెద్దగా chiranjeevi గారికి ఎంతో గౌరవం అనే విషయం తెలిసిందే. ఆయన చొరవ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగం అభివృద్ధికి బాటలు పడతాయని విశ్లేషిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ chiranjeevi గారి గురించి తాజాగా pawan kalyan గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మా అన్నయ్యను తలదించేలా చేశారు గత గవర్నమెంట్ వాళ్ళు. వాళ్ళు చేసిన పెద్ద తప్పు అదే. మా అన్నయ్య చాలా మంచివారు. నేను ఎవరిని వదలను. రాబోయే రోజుల్లో chiranjeevi గారిని అవమానపరిచిన వారు ఖచ్చితంగా బాధపడితే అవకాశాలు ఉన్నాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట pawan kalyan గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా 2009వ సంవత్సరంలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన chiranjeevi గారు ఆ తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. 2014 ఎన్నికల తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్న మెగాస్టార్ గారు ఇటీవలే కూటమి ప్రభుత్వానికి పరోక్షంగా సహకరించిన అభిప్రాయం ఉంది.